దేవుడు చాలా దగ్గరగా ఉంటాడు, అందుకని పిలవగానే పలుకుతాడంట దేవుడు. ఉన్నానంటాడంట. నువ్వు ఉన్నావు కదా ఇతరులకి, నువ్వు నేను చెప్పిన దగ్గర నువ్వు ఉన్నావు, సో నువ్వు పిలవగానే నేను ఉన్నాను అంటాడంట దేవుడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? దేవుడు చెప్పినది చెప్పినట్టు చేయడానికి మనం రెడీగా ఉంటే ఎప్పుడు పిలిచినా దేవుడు మన పేరు పెట్టి పిలవగానే, పేరు పెట్టి పిలవడం అంటే ఏదో మనకి ఫోన్ కాల్ రావడమో, పెద్ద కేక పరలోకం నుండి వినబడ్డమో కాదు. కొన్నిసార్లు మన హృదయంలో ఉండి దేవుడు మాట్లాడుతుంటాడు, నా ప్రియమైన బిడ్డ, ఈ పని చేయి, ఇప్పుడు వెళ్ళు, పలానా పని చేయి, పలానా వాళ్ళకి ఫోన్ చేయి, మాట్లాడు, పలానా వాళ్ళకి సారీ చెప్పు, పలానా వారి పట్ల ప్రేమ చూపించు, పలానా వారితో నీకు ఏ అపార్థాలు ఉన్నాయి, మనస్పర్ధలు ఉన్నాయి, సరి చేసుకో. దేవుడు మాట్లాడతాడు. మాట్లాడగా నేను ఉన్నానయ్యా అని, ఎస్ లార్డ్, నీ సైనికుడినయ్యా, నువ్వు ఏ పని చెప్తే ఆ పని చేస్తా. కొన్నిసార్లు నా గర్వం పక్కన పెట్టాల్సి వచ్చినా, నా అహం నేను విడిచిపెట్టాల్సి వచ్చినా, కొన్నిసార్లు నన్ను నేను తగ్గించుకోవాల్సి వచ్చినా, నేను ఉన్నానయ్యా అని నువ్వు అంటే దేవుడు నువ్వు పిలవగానే నేను ఉన్నానమ్మా అంటాడంట. హల్లెలూయా. అర్థమవుతుందండి? దేవుడు పిలిచినప్పుడు నేను లేనయ్యా, నేను ఎక్కడో ఉన్నాను నా పనిలో అని మనం తిరుగుతా, పిలవగానే నేను ఉన్నానని దేవుడు అనాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం చాలాసార్లు. దేవుడు చెప్పిన మాటకు చెప్పినట్లుగా స్పందిస్తూ నేనున్నాను ప్రభువా. సమూయేలు చిన్న బాలుడేనండి, షిలోహులోని మందిరంలో నిద్రపోతున్నాడు. దేవుని స్వరం వినబడగానే లేచాడు ఉలిక్కిపడి. He was so alert. అమ్మో మందిరంలో ఉన్నాను నేను, మొద్దు నిద్రపోవడం లేదు, చిన్న బాబే, అమ్మ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. చాలా అలర్ట్గా ఉన్నాడు. దేవుడు పిలవగానే, సమూయేలని పిలవగానే దేవుడు పిలుస్తాడు అని ఆ ఊహ కూడా లేదు. ఎందుకంటే దేవుని దర్శనం చాలా అరుదు ఆ సమయంలో. ఎవరికో ప్రవక్తలకు, పెద్ద పెద్ద వారికి వస్తూ ఉండేది తప్ప ఒక చిన్న బాలుడికి దేవుని స్వరం వినపడ్డం అనేది అప్పటి వరకు జరగలేదు. It was an unusual thing. సమూయేలు పరిగెత్తుకుంటూ ఏలీ దగ్గరికి వెళ్ళి, నన్ను పిలిచారా అండి మీరు అని అడిగాడు వెంటనే. ఆ తర్వాత ఏలీకి అర్థమవుతుంది దేవుడు పిలుస్తున్నాడని. అప్పుడు అంటాడు, ఇదిగో ప్రభువు, అయ్యా ఇదిగో నేను చిత్తగించుము, నేను ఉన్నాను అని చెప్పు. I'm here. దేవుడు ఎలాంటి వారి కొరకు చూస్తున్నాడంటే నేను ఉన్నాను అని చెప్పే వాళ్ళ కోసం చూస్తున్నాడండి. కొన్నిసార్లు అంటాం, అయ్యా నాకు టైం లేదు నాయన, ప్రభా ఇవాళ చాలా వేరే వేరే పనులు చాలా ఉన్నాయి, పండక్కి పిండి వంటలు చేసుకోవాలా, ఇల్లు సున్నాలు కొట్టించాలా, బట్టలు షాపింగ్ చేసుకోవాలి కదండి, వాళ్ళని పిలవాలి ఇంటికి, వీళ్ళని పిలవాలి, అందరినీ పిలుస్తాం కానీ ఏసైని మాత్రం పిలవం ఇంటికి. అర్థమవుతుందా? యేసును అతని శిష్యులను ఆ వివాహమునకు పిలువబడరంట కానా పెండ్లి విందులో. ఎవరైనా నాకు వచ్చి పెళ్లి కార్డు ఇస్తే నేను ఒకటే ప్రార్థన చేస్తాను, నీ సేవకులుగా మమ్మల్ని ఆహ్వానించారయ్యా. కొంతమందికి ఇది ఉంటుందండి ఈ క్రమం, ఫస్ట్ కార్డు దైవజనులకి ఇవ్వాలి, బంధువులకి అందరికీ. తర్వాత ఫస్ట్ దేవుని సేవకులకి ఇచ్చి ప్రార్థన చేయించుకోవాలని కొంతమంది ప్రింటింగ్ ప్రెస్ నుంచి డైరెక్ట్గా పెళ్లి కార్డ్స్ తీసుకొస్తారు. ఆ పెళ్లి కార్డు తీసుకొచ్చి ఫస్ట్ కార్డు, అమ్మ దైవజనులుగా మరి జాన్ వెస్లీ గారు లేరు, మీకు ఇస్తున్నాం, ప్రార్థన చేయండి అన్నప్పుడు ఒకటే ప్రార్థన చేస్తా, దైవజనులుగా మమ్మల్ని పిలిచారయ్యా, కానీ ఆ పెళ్ళికి ఫస్ట్ నువ్వు వెళ్ళు ప్రభా అని ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు ఉంటే ఆ పెళ్లిలో అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఆ పెళ్లిలో ఆ జంటకు శుభమే జరుగుతుంది, మేలే జరుగుతుంది, ఏ హాని, ఏ నష్టం, ఏ కష్టం, ఏ కొదువ రాదు. కొన్నిసార్లు క్రిస్మస్కి అందరినీ పిలుస్తాం కానీ ఏసై ఉండడు మన ఇంట్లో కదండి. ఏసైకి లాస్ట్ ప్లేస్. భోజనాలకి, కేక్ కటింగ్కి, క్రిస్మస్ ట్రీకి, స్టార్కి అన్నిటికీ స్థానం ఉంటుంది. ఏసైని స్తుతించడానికి, ఆరాధించడానికి, ప్రార్థన చేయడానికి మాత్రం కొన్నిసార్లు స్థానం ఉండదు. దేవుడు అంటున్నాడు, నేను ఉన్నాను అంటాను. ఎప్పుడంటే మీరు నాకు ఇష్టమైన ఉపవాసము చేసినప్పుడు.